అడుగు, అతనే నేను చెప్పిన డూప్.
Sir okay.
నీకెందుకు, మీ సమస్యను నా భుజాల మీద వేశారు కదా, ఇక చూడండి. ఏ మిస్టర్, మిస్టర్, ఒక్కసారి అలా పక్కొస్తారా?
నేనా? ఎందుకు?
వస్తే చెప్తాను రండి. రా, అటు చూడండి.
ఏ బులమా, ఏమిటి వెతుక్కుంటూ వచ్చావు?
నీతో చిన్న పని పడిందో.
అదేమిటో?
ఏం లేదు, మొన్న నీ ఫైట్ చూసిన దగ్గర నుంచి.
నిద్ర పట్టడం లేదా మీకును?
ఏమిటా బాబు?
మా ఊళ్ళో గౌరీ అని ఓ పిల్ల ఉంది, అది మీలాగే నా కర్రసామ చూసి కలలు కంటుంటుంది.
వెరీ గుడ్. నీకు జీవిత ధ్యేయం ఏదన్నా ఉందా నాయన?
కోవెల లేని ఊరుంటుందా? ఆశ లేని మనిషి ఉంటాడా? నాకు ఒక లక్ష్యం ఉంది.
ఏమిటది?
ఎకరం పొలం, అందులో చెరుకు తోట, మధ్యలో దిగుడు బావి, వీలైతే బోరింగ్ పప్పు, లేకపోతే చేతి పప్పు.
3 నిమిషాల్లో నేను ఇప్పిస్తాను.
నీ పొలం నాకెందుకు? నాకు కావాల్సింది నా పొలం, నా చెరుకు తోట, నా దిగుడు బావి, అందులో మా తాత సమాధి ఉంది.
అది సరే, ఆ పొలమే నీకు వచ్చేటట్టు చేస్తే మాకు సాయం చేస్తావుటాయి.
నేను ఊరు వచ్చింది అందుకో. Okay ready take.
అమ్మగారు, అమ్మగారు.
బాబు రాఘవ, అమ్మాయి రాణి ఎక్కడున్నారమ్మా? తొందరగా రండి, తొందరగా రండి.
ఏం జరిగింది?
రండిరా చెప్తాను.
దండ దండ సరిగ్గా
అంతా స్టూడియో సెట్ లా ఉంది మనీలా.
మంది కాదు, నా ఇల్లు.
ఆగో, ఎవరి అతను? ఏమిటిదంతా?
కనపడ్డల్లా మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం.
పెళ్ళే?
అవును, అనుకోకుండా మా ఇద్దరు మనసులు కలిసిపోయాయి.
అందుకే అర్జెంట్ గా దండలు కూడా మార్చుకొచ్చేసాం. బాగా మాట్లాడానా?
కొంచెం ఎక్కువగా మాట్లాడు.
ఇది ఎక్కడ సోద్యమే? ఎవడో ముక్కు ముఖం తెలియని ఆయన్ని పెళ్లి చేసుకుని సరాసరి నట్టింటోకి నడిచొచ్చేయడమే. అయినా ఎవరిని అడిగి చేసుకున్నావు?
అదేంటత్త? ఈవిడ నాకు అత్త పిన్న.
పిన్ని.
ఓ చూడు పిన్ని, చేలో చెరుకు పక్వానికి వచ్చిందనుకో, కోసి రసం పిండాలని ఒకరు చెప్పాలా? అలాగే వయసు వచ్చిన ఆడపిల్ల పెళ్లి చేసుకోవడానికి ఒక నడగలా ఏంటి? ఎలా మాట్లాడాను?
కాస్త నాటుగా ఉంది.
ఎక్కడ చేసుకున్నారు? ఎప్పుడు చేసుకున్నారు?
పూలకొట్ట దగ్గర.
పూలకొట్ట?
అదే పూల కొట్లో దండలు కొని దేవుడు ఎదురు మార్చుకున్నాం.
మెళ్ళో తాళి బొట్టేది?
సాంప్రదాయాల కోసం చేసుకునే వాళ్ళకే తాళి అవసరం. మాది ఆదర్శ వివాహం. నాకు ఆయన నచ్చారు, నేను ఆయనకు నచ్చాను, అందుకని మాలలు మార్చుకున్నాం.
నువ్వు మార్చింది మాల మాత్రమే కాదే, మన కుటుంబ పరువు మర్యాదల్ని మార్చేశావు.
అయినా ఇంత అర్జెంటుగా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నీకేమొచ్చింది?
ఈ విషయం మీద చర్చ అనవసరం. మా పెళ్ళి అయిపోయింది కాబట్టి నా ప్రాపర్టీ నాకు రాసిస్తే ఇక మా దారి మేము చూసుకుంటాం.
ఆస్తి పంపకాలకి మీ దండల పెళ్లి సరిపోదు. అది చట్టరీత్యా జరిగినట్టు రికార్డ్ అయి ఉండాలి.
చట్టరీత్యా ఏమిటి? ఇది చట్టరీత్యా జరిగిన పెళ్ళే, దేవుడు సాక్ష్యం ఉన్నాడు.
చెల్లెలు చెల్లెమ్మ, కనీసం రిజిస్టర్ ఆఫీసులో నమోదై ఉండాలి.
ఒరేయ్, ఇప్పుడు అవన్నీ దేనికి? నువ్వే వాళ్ళిద్దరిని రిజిస్ట్రార్ ఆఫీసుకు తీసుకెళ్లి పెళ్లి ఖరారు చేయించరాదు.
పెళ్ళా రిజిస్టర్ ఆఫీస్లోనా? ఏం బుల్లెమ్మ, ఏంటి గొడవ?
భాష భాష. సరే అలాగే, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం. ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
ఏ బుల్లెమ్మ, మీ వాళ్ళు ఏదో రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళి అంటున్నారు, నువ్వు దానికి సరే అంటున్నావు. బలవంతం చేసి నా చేత తాళి కట్టించారు కదా.
అదేం జరగదు, అక్కడ సంతకాలు మాత్రమే పెడతాం. నా ఆస్తి నాకు రాగానే అగ్రిమెంట్ చింపేస్తాను.
మరి నా ఎకరం పొలం, అందులో చెరుకు తోట, మధ్యలో దిగుడు బావి, బోరింగ్ పంపు, లేకపోతే ఏదో మర్చిపోయావని ఒకసారి అలా వదిలే.
గుర్తుంది. పద.
పదమన గదికి.
భాను, ముత్తైదులు అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు, నువ్వు ఇంకా ఎలా ఉన్నావేమిటి?
ఏ ఈ డ్రెస్కేంటి?
అయ్యయ్యో, గర్భాధానం గదిలోకి ఈ బట్టలతో ఎవరైనా వెళ్తారంటే చక్కగా తెల్ల చీర కట్టుకోవాలి. నేను ఇట్లాగే తెలిసి తెలియక ముతక చీర కట్టు కూర్చుంటేను మా అమ్మ వంటింటోకి తీసుకెళ్లి 4 మొట్టికాయలు వేసింది. ఇదిగో చూడు బాను, చక్కగా తెల్ల చీర కట్టుకుని ఈ పూల జడ వేసుకుని చేత్తో పళ్ళు పాలు తీసుకుని గదిలోకి వెళితే ఆ అబ్బాయి నువ్వు ఆ పళ్ళు పాలు తాగి, సుత్తి కాదమ్మా, నా మాట వినవే, ఆ పళ్ళు తిని ఆ పాలు తాగితే ఇద్దరూ అన్యోన్యంగా జీవితాంతం ఉంటారంట.
నువ్వు సుత్తాపు.
అందులో ఏం లోపం జరిగిందో నా బతికిట్ట ఎడబాపులైపోయింది.
తల్లి, నీ కథ మొదలు పెట్టావా? నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఆ నీకు అట్టాగే ఉంటది.
భాను, నువ్వురా.
పూలు పెట్టుకోవాలంట, బొట్టు పెట్టుకోవాలంట. నేనేమన్నా కాపురం చేయటం చేసుకున్నాను పెళ్లి ఆస్తి కోసం? ఏయ్ ఏమిటిది?
కనబట్టోలా దమ్ము లాగుతున్నా.
అది సరే, మంచం మీద పడుకున్నావేంటి?
వాళ్ళు పడుకోమన్నారు, పడుకున్నాను.
నేను లేవమంటున్నాను, లే.
లేచాను. ఇప్పుడు ఏం చేయను?
అసలు నువ్వెవరు అనుకుంటున్నావు?
డూప్ని.
కరెక్ట్, నువ్వు డూప్ భర్తగా ఉండాలే గాని ఒరిజినల్ అనుకుని ఓవర్ యాక్షన్ చేయకు. ఓకే?
Okay, ready, take.
నువ్వు నా మొగుడు అన్న ఆలోచన నీ బుర్రలోకి రాకూడదు.
నాకెందుకు వస్తుంది? నాకు కావాల్సింది నా ఎకరం పొలం, అందులో చెరుకు తోట, మధ్యలో దిగుడు బావి. చెప్పద్దా? సరే, ఇప్పుడు నేనేం చేయాలి?
ఆ తలగడ దుప్పటి తీసుకుని బయలుదేరాలి.
ఎక్కడికి? మా ఊరికా?
కాదు, బయట బాల్కనీ ఉంది, అక్కడ పడుకోవడానికి.
మంచు కురిస్తే, వాన పడితే,
దుప్పటి కప్పుకో, తడు. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తట్టకూడదు.
పొద్దున్నే జలుబు చేస్తే?
దానికి నేను అందిస్తాను.
ఓహో, ఆ మందు కూడా నీ దగ్గర ఉందా? ఇవన్నీ సరే గాని ఈ రోజు మన పెళ్ళైన రోజు కదా, నాకేదైనా కలొచ్చి ఆ కల్లో ఏదైనా జరిగితే అప్పుడొచ్చి తలుపు తట్టచ్చా?
షటప్! ఎక్కువ మాట్లాడకుండా వెళ్ళి పడుకో.
ఆకలేస్తాను, పాలిస్తావా?
అక్కడ గ్లాసులో ఉన్నాయి, తాగు.
అట్నే.
చచ్చా, పాలలో నీళ్లున్నాయి, రేపు మన పాలాన్ని మార్చాయి.
ఏమిటి? మనా కాదు, నా పాలవాడు. మారుస్తా గాని వెళ్ళి పడుకో.
పడుకో పడుకోమని ఎన్నిసార్లు అంటావు? నిద్ర రావద్దు.
కళ్ళు మూసుకుంటే అదే వస్తుంది, వెళ్ళి పడుకో.
ఇదేదో తెక్కేవారంలా ఉంది, పెళ్లి చేసుకుని బయట పడుకోమంటుంది.
చెయ్యరా. Hello, lawyer Singinatham speaking.
Lawyer కొండలరావుకి ఇవ్వండి ఫోను.
కొండలు రావా? ఉచ్చగుంటలో చేపలు పట్టే నీకు phone. One second, one second.
Hello, ఏమిటమ్మా ఎక్కడి నుంచి?
శోభనం గదిలోంచి.
శోభనం కదే, అక్కడి నుంచి ఫోన్ చేయకూడదమ్మా.
నేనంత వెర్రిదాన్ని కాదులే. డూప్ మొగుడిని బయట పంపించేశాను. రేపే నా వాటాస్తంతా నా పేరున ట్రాన్స్ఫర్ చేయించాలి.
అలా చేస్తే కేవలం ఆస్తి కోసమే నువ్వు అతన్ని పెళ్లి చేసుకున్నట్టు అందరూ అనుమానిస్తారమ్మా. కనీసం ఓ నెలన్నా ఆగాలి.
ఇతను వరస చూస్తే మొరటి మనిషిలో ఉన్నాడయ్యా, ఇతని నుంచి ఎలా తట్టుకోవడం?
తప్పదమ్మా. Good night.
అల్లుడా, ఎవరితో మాట్లాడావు?
ఆ క్లయింట్.
రావ చెల్లెలు భానుమతితోనేనా?
ఎస్,
ఆవిడ నా క్లయింట్ రా.
ఇప్పుడు నా క్లయింట్.
నా కొంపలో ఉండి నాకే ఎసరు పెడతావా?
గీత గీత
ఒకటి.
నువ్వు పెట్టిందే, సంపాదించమన్నావుగా, అందుకని నీతోనే మొదలెట్టాను.
రావోయి సందమామ మా ఇంత గాథ ఇనుమా రాబోయి.
షో! నోరు మూసుకుని పడుకోలేవా?
అట్నే. ఓర్ని, ఇది డూప్ సందమామ, నిజ సందమామ అనుకుని పాటలు కూడా పాడేశాను. ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? మన కోసమేనా?
ఇంటర్లు ఇంట్లో ఉండగా వదిలేస్తుంటే మర్యాద కాదు కదా.
బ్రహ్మాండంగా చెప్పావు బామర్ది. ఇదేమిటి ఆవదం తగినట్టు పెట్టావు మొహం? మన దెబ్బకు గూడ కదిలిందా? అంతేగా మరి, ఇది మామూలు చెయ్యా, డూప్ చెయ్యి.
డూపా? ఏమండి, అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారండి. మీ హాస్యాలు కట్టిపెట్టి ముందు టిఫిన్ చేయండి.
Okay, ready, take. పెట్టండి.
అమ్మాయి పక్కన కూర్చోపోయావా బాబు?
కూర్చుంటే ఏం జరుగుతుందో తెలుసా పిన్ని? నేను నోటితో టిఫిన్ తింటుంటే భాను నన్ను కళ్ళతో తినేస్తుంది. భాను నవ్వింది, ఇంకో జోకు వేస్తా. ఇప్పుడు భానుమతి,
ఏమండి, తిన్న తర్వాత తీరిగ్గా నవ్వుకుందాం. ఏ ఆరుముగం, అయ్యగారికి టిఫిన్ పెట్టు.
అయ్యగారికి దా ఎంత టిఫిన్ పట్టుందో తెలియలేదే.
చద్దన్నం పట్టును, ఉల్లిపాయ పట్టును, ఉంటే పచ్చిమిరపకాయ కూడా పట్టును, ఇంకా ఉంటే నిన్నటి చేపల పులుసు బాగా పట్టును. అబ్బా, ఎందుకు నా కాలు తొక్కినావు?
మీ జోకులకి మరీ అంతు లేకుండా పోతోంది. అందుకు అత్తయ్య, అసలు ఆయన జోకులు చూసే నేను లవ్ చేశాను.
ఎందుకు చెబుతావులే అమ్మా, నేను కూడా మీ మామయ్య జోకులు విని లవ్ చేసి ఆయన్ని పెళ్లి చేసుకున్నాను.
కానీ అర్ధంతరంగా ఆయన ఇంట్లోంచి పారిపోయి నా బతుకే ఒక జోకు చేశారు.
ఈయన అలాంటి వారు కాదు. ఏమండి?
అవును, నేను వెళితే చెప్పే వెళతాను, అర్ధాంతరంగా వెళ్ళను.
అబ్బా, మళ్ళీ జోకు.
అబ్బా, ఎందుకు మళ్ళీ తొక్కావు?
ఏం లేదు, తినండి. తిన్న చాలు, రండి.
ఏమిటి మధ్యలో లేపేస్తావు?
మీతో పనుంది, రండి చెప్తాను.
పద పద.
ఎందుకైనా పరువు తీస్తావు? నీకెన్నిసార్లు చెప్పాను పొరపాటును కూడా నువ్వు డూపు అని ఇంట్లో తెలియకూడదని. చూడు, మా అన్నయ్య కూడా సంతకం పెడితే గానీ నాకు ఆస్తి రాదు. ఆస్తి వస్తే గానీ నేను నీకు పొలం కొనలేను. అంచేత ఎవ్వరికీ అనుమానం రాకుండా ఇంట్లో అల్లుడుగా నడుచుకోవాలి, పని వాళ్ళ దగ్గర యజమానిగా నడుచుకోవాలి.
మరి నీ దగ్గర?
ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి.
నాకెప్పుడు అన్నీ ఎక్కడుండాలో అక్కడే ఉంటాయి. భానుమతి
భానుమతి గారు.
గారు గారే. పనివాళ్ళ దగ్గర యజమానిలాగా నటించమంది కదూ. Okay, ready, take. ఏమో వెంకట్రావు,
నా పేరు వెంకటరావు కదండి, అప్పారావు అండి.
ఏదో ఒకటిలే ఓయ్. నిన్న చెట్లకు నీళ్లు పోసావా?
లేదండి, నిన్న వర్షం పడింది కదండి.
ఎందుకని? వర్షం పడితే గొడిగేసుకుని పోయాలి.
నిజమేనండి, ఇంట్లో చాలా గొడుగులు ఉన్నాయి, కానీ గొడుగులు తడిసిపోతాయేమోనని.
గొడుగులు తడిస్తే నీకేంటోయ్, నీ సొమ్మేం పోయింది? ఇక నుంచి వర్షం పడినా సరే గొడుగులు తడిచినా సరే చెట్లకు నీళ్లు పోయడం మాత్రం ఆపొద్దు.
అలాగేనండి,
అవును, ఎంతకాలం నుంచి నువ్వు ఇంట్లో ఉంటున్నావు?
నేను ఇక్కడే పుట్టానండి.
ఇక్కడే పుట్టావా? అంటే ఇంటి పెద్ద ఆయనకి అక్రమ సంతానమా?
అయ్యి బాబు, మా అమ్మ మహాపరిపడ్డాడు బాబు.
ఊరికే అలా జోకే ఆపి నవాబు ఏడుస్తూ పని కానీ. ఏమిటా తొక్కడం? నువ్వు తొక్కే మట్టిలో మొక్కలు నాటితే 3 రోజులు కూడా బ్రతకవు. తప్పుకో, నేను చూపిస్తా ఎలా తొక్కాలో.
ఆహా ఆహా, ఏం తొక్కుతున్నావు బాబు. సరిగ్గా నీ వయసులో ఉన్నప్పుడు మా ఆయన పనివాళ్ల మీద కోపం వచ్చి ఇలాగే తొక్కటం మొదలు పెట్టారు. ఆహా, అలా తొక్కుతుంటే చూడ ముచ్చటేసిందనుకో. మనిషి అంటే ఇలా ఉండాలయ్యా. నిన్ను చూస్తుంటే నాకు ఆయనే గుర్తొస్తున్నారు. ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో.
అసలు ఉన్నాడంటావా పిన్ని?
ఆడుతూ పాడుతూ తొక్కుతూ ఉంటే అలుపు సొలుపేమున్నది.
ఏమండి, ఏమిటి పని?
కనబడ్డాలా? తొక్కుతున్నా.
దానికి పనోళ్ళున్నారు, మీరెందుకు చేయడం?
తిన్నదరక్క రా, నీకు నేర్పుతా. ఇద్దరు కలిసి తొక్కుతూ ఉంటే ఎదురేమున్నది, మొక్కకు దిగులేమున్నది.
ఏమిటండి ఇది? అయ్యో అబ్బా, రండి మీ పని చెప్తాను, రండి.
ఎక్కడికి వదులు. ఏమిటి తోపుడు మంచం మీద తోసావు? మూడొచ్చిందా ఏంటి? Okay ready take.
నీకు అసలు బుద్ధుందా?
ఏంటి పుల్లమ్మో, నీ మొగుళ్లాగా నటించడానికి ఒప్పుకున్నాను కానీ నిజం మొగుళ్లాగా నీ చేత తిట్లు తినడానికి ఒప్పుకోలేదు.
లేకపోతే నువ్వు చేసిన పనేమిటి? పని వాళ్ళ ముందు యజమానిలో ఉండవయ్యా బాబు అని నేను చెప్తే వాళ్ళకే పని అయితే పనివాడు అవుతావా?
తెలిసిన పని చేయడంలో తప్పే ఉంది. అయినా ప్రతి చిన్న విషయానికి నా మీద నువ్వు ఇట్ట పెత్తనం చేస్తే నేను ఊరుకోను.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అదే ఏం చేస్తానా? లంగరెత్తేస్తా.
నీ అక్కర పొలం నీకు అక్కర్లేదా?
ఎకరం పొలం కోసం నీ దగ్గర బానిసలాగా బ్రతకమంటావా? నీకు నాకు రామ్ రామ్. ఇంకో డూప్ మొగుడిని చూసుకో.
నిన్ను వెళ్ళనివ్వను.
ఇదిగో బుల్లమ్మో, నాకు చిర్రెత్తిందంటే అసలు విషయం మీ అన్నయ్యకి చెప్పేస్తాను. తప్పుగా.
You scoundrel.
ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి.
నిజం చెప్పు, ఎవరు నువ్వు?
సినిమాల్లో డూపుని, జీవితంలో డూప్ భర్తగా నటించమని భానుమతి అడిగితే ఓకే రెడీ టేక్ అని ఒప్పుకున్నాను. కానీ చీటికి మాటికి అవమానిస్తోంది, నీచంగా చూస్తోంది. అబ్బబ్బే, ఇదే మనకు కుదిరేటట్లేదు.
అందుకని వెళ్ళిపోతున్నావా?
అవును, నచ్చని వేషం తీసేసి వచ్చిన దారిని వెళ్ళిపోతున్నాను.
ఈ నాటకం ఆడినందుకు భానుమతి నీకేమిస్తానంది?
ఎకరం పొలం, అందులో చెరుకు తోట, మధ్యలో దిగుడు బావి, కుదిరితే బోరింగ్ పంపు, లేకపోతే చేతి పంపు.
మరి అవి
ఈ చెల్లెలు సాధింపులు భరించలేక ఇదిగో సంచి సర్దుకున్నాను.
మీ ఇద్దరికి రిజిస్టర్ ఆఫీసులో పెళ్ళైందిగా?
అబ్బబ్బే, అదంతా ఉత్తిత్తి పెళ్ళే.
అని నువ్వనుకుంటే సరిపోతుందా? భానుమతికి నీకు శోభనం కూడా జరిగింది
అబద్ధం. ఇదిగో ఇద్దరు ఇంత దూరంలో ఉన్నాం.
అని నువ్వు చెప్తున్నావు. కానీ రాత్రంతా ఒకే గదిలో ఉన్న ఆడపిల్లకి మగాడికి మధ్య ఏ సంబంధమూ లేదంటే లోకం నమ్ముతుందా?
నమ్మకపోతే తంతాను. ఒప్పందం అంటే ఒప్పందమే. నేను అసలు రాత్రంతా గది బయటే పడుకున్నాను.
ఈ మాట ఎంతమందికి చెప్పి నమ్మిస్తావు? నమ్మకపోతే ఎంతమందిని తంతావు?
నువ్వు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతే నా చెల్లెలి బతికవుతుందో ఆలోచించావా?
ఎగతాళికి తాళి కట్టినా ఆ తాళికి ఈ కర్మభూమిలో విలువుందన్నయ్యా. తదాస్తు దేవతలు అవునన్నారో, గుళ్ళో దేవుడు దీవించాడో నాకు తెలీదు. తెలియని క్షణంలో భాను నీకు ఇల్లాలైంది.
ఇల్లాలా?
అవును,
అమ్మో, ఈ ఫిట్టింగ్లో నాకు పెట్టమాకండి, నేను వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతే భాను బ్రతుకు.
పెళ్లి చేసేయండి.
ఒకరు పెళ్లి చేసుకుని వదిలేసిన ఆడపిల్లని మళ్ళీ ఎవరు చేసుకుంటారు?
ఒకరు ఎంగిలి చేసి వెళ్ళిపోయిన విస్తర ముందు మళ్ళీ ఎవరు కూర్చుంటారు?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
డూప్ అనే మాట మర్చిపోయి నువ్వు నిజం మొగుడివి కావాలి.
నిజమ్మ కూడా. అమ్మో, ఆస్తి కోసం ఆశపడి నేను తప్పు చేసినట్లు అవుతుంది.
లేదు జయకృష్ణ, ఆస్తి అందమున్న నా చెల్లెలు నీకు అందుబాటులో ఉన్నా ఆమెను ఆమె దూరంలో ఉంచావంటే నువ్వెంత బుద్ధిమంతుడో నాకు అర్థమవుతుంది. నిన్నెవరు తప్పట్టరు. దయచేసి ఉండిపో.
నీకు అక్కా చెల్లెళ్ళున్నారో లేరో నాకు తెలియదు, కానీ నన్ను నీ తోడబుట్టిందాన్నే అనుకుని ఈ ఇంటి పరువు నిలబెట్టడం కోసమైనా నువ్విక్కడే ఉండిపో అన్నయ్యా.
ఉండిపోతాను, కానీ గంగిరెద్దుల ప్రతిదానికి ఆ భానుమతి తలూపమంటే మాత్రం ఒక ఊపు ఊపుతాను.
కరెక్ట్, అదే మాకు కావాల్సింది. ఈ రోజు నుంచి దానికి గురువు, తల్లి, తండ్రి, దైవం, భర్త అని నువ్వే.